Audio Jungle.
తమ్ముడు, చేతులు పెడబాకండి.
ఒక పెద్ద మనిషి టూలెట్ బోర్డు పెట్టమన్నాడంట తెలుగుదేశం పార్టీని. తెలుగుదేశం పార్టీ టూలెట్ బోర్డు పెట్టు, నువ్వు సేల్ ఫర్ హౌస్ అని చెప్పనేసి సేల్ చేసుకుని వెళ్ళిపోవచ్చు అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. నేను స్థానికుడిని, 362లో ఊరుకోవాడిని. నేను స్థానికుడిని, ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటా. ఏ పేదవాడు వచ్చినా 24 గంటలు నా తలుపులు తీసే ఉంటాయి. ఎన్ని ఏ టైంలో అయినా పేదలు ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నా. నువ్వు సిద్ధమా అడుగుతా ఉన్నా. సీజన్గా ఎలక్షన్ టైంలో వచ్చి మోసం బాని చెప్పి ఓట్లు వేసుకుని మళ్ళీ ఎక్కడ ఉంటారో కనబడరు. అలాంటి నాయకుడు ఓట్లు వేస్తారని చెప్పి అడుగుతా ఉన్నా. నీకు ఇల్లుంది, నువ్వు నిద్రపోయే నెల్లూరులో లేదా వాకాట్లో ఏ రోజు వెంకటగిరిలో ఉండు. నేను 360 రోజులు వెంకటగిరిలో ఉంటా. ఏ టైంలో కావాలో లేపితే లేస్తా. 24 గంటల పేదల్ని, పేదవాడిని కాపాడుకునే శక్తి నాకుంది. పేదవాడి కోసం నేనున్నా. పేదవాడిని ఈరోజు నేను మళ్ళా టికెట్ తీసుకోవడం కారణం నా ప్రజలే. ప్రజల్లో ఉన్నారు కాబట్టి, ప్రజలు కోరుకున్నారు కాబట్టి నేను మళ్ళా వచ్చా. నువ్వు నిన్న మొన్న ఏం మాట్లాడావు ఒకసారి అర్థం చేసుకో. నీకు మొగుడు నేనే, నేనే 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 ఛాలెంజ్ చేస్తున్నా. చూద్దాం. సీతగానే రాలా. నేను ఎప్పుడు కూడా స్థానికుడిని, పేదవాడిని, పేదల పెన్నిని 24 గంటలు నా తలుపులు తెరుచుంటాయి. నాకు రికమెండేషన్ అవసరం లేదు, ఎవరైనా నేరుగా రావచ్చు, పని చేసుకుని పోవచ్చు అని చెప్పి కూడా తెలియజేస్తానన్నా. నువ్వు చిల్లర మాటలు మాట్లాడద్దు, నేను కూడా మాట్లాడదరికి తెలుసు. కాబట్టి ఎంతవరకు ఉంటే అంతవరకు బాగుంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా.